ఇరిగేషన్ మళ్ళీ రీసర్వే రెండు వేల పద్దెనిమిదిలో చేశారు, రెండు వేల ఇరవై నాలుగులో చేశారు, ప్రతి ఐదేళ్ళకి చేస్తానే ఉన్నారు. అన్ని పర్మిషన్స్ ఎన్ఓసీలు వచ్చినాయి. వచ్చినాక నీకు ఇస్తాను లేనప్పుడు, నీకేదో తహ వచ్చినప్పుడు, నీకేదో ఆలోచన వచ్చినప్పుడు రీసర్వే. ఆ రీసర్వే అనే ముందు మా తప్పు లేదు కాబట్టి మీ పేపర్స్ అన్ని మీకు సబ్మిట్ చూపెట్టడానికి రెడీ ఉన్నాం. మీరు అడిగినప్పుడు పేపర్లు కూడా పంపిస్తాను ఒకసారి అయితే మీరు అన్ని ఇప్పుడు నేను మాట్లాడే ప్రతి అంశానికి సంబంధించి వారు చూపిస్తారు. అవి కింద పడిపోతున్నాయి. అక్కడ ఒక మాట ఒక మాట వాడారు ఆయన. వాడినందుకు నాకు రాఘవేంద్ర సొసైటీలో ఉన్న ప్రతి పేదవాడి మీద గౌరవం ఉంది, ప్రతి వ్యక్తి మీద గౌరవం ఉంది. I'm not objecting anything at all అండి. ఆయనే మాట్లాడాడు, మీ దగ్గర ఉన్నాయి కదా రికార్డు, మాట్లాడాడు. దానికి ఇచ్చింది ఎవరు? నువ్వు కాదా? ఈ కింద ఇంకొక ప్రముఖ లీడర్ నువ్వు కలిపి ఎన్ని చేశావు? సర్దార్ చచ్చిపోయాడు ముప్పై నాలుగు గజాలకి. ఇక్కడ ఎవడప్ప సొత్తు వాళ్ళు కడతారన్నారు. మా అప్ప సొత్తులే. దీనిలో చూడండి, మా అమ్మది ప్రాపర్టీ, నాది, మా అమ్మది, మా పాండు అప్పసొత్తు, మా శ్రీహరి భార్య మామగారి సొత్తు. వ్యక్తిగత అపసొత్తులు కాదు ఇవి. కుటుంబాల నుంచి మా భూములన్నీ కూడా హౌసింగ్ బోర్డుకి ఇచ్చుకొని దయాదాక్షిణ్యంగా హౌసింగ్ బోర్డు మమ్మల్ని వదిలేసిన చిన్న బిట్టులండి ఇవి. అంతేగాని అప్పసొత్తులు కాదు, మా అపసొత్తులే కానీ పరాయవాడి అపసొత్తులు కాదు. మాట్లాడే హక్కు లేదు. అందుకోసం వచ్చింది వ్యక్తిగతంగా. అంతేగా నేను వ్యక్తిగతంగా ఏమన్నా అది కూడా మీ వాటి నుంచి చూసి నాకు మాట్లాడారు, నేను విన్నాను ఇందాక అంతా కూడా. ఇక అది దానికి మీకు క్లారిటీ ఇచ్చామండి. రోడ్డు కూడా క్లారిటీ ఇచ్చాను. హౌసింగ్ బోర్డు కూడా మాది అని అంటున్న ముందు I'm demanding the housing board only one thing. నువ్వు కైతలాపూర్ నుంచి ఎన్ని ఎకరాలు ఎక్వైర్ చేశావు? ఎన్ని ఎకరాలలో నువ్వు మాకంతా ఫెన్సింగ్ చేసి ఇచ్చాడు కదా ఇటువైపు అంతా కూడా, ఇక్కడ ఎందుకు అప్పుడు ఆపావు? మా పర్మిషన్ తోనే మాకు చెప్పి మీరు కూడా ఈ రోడ్డును వాడుకుంటారు, మీకు ఇంకా అవసరమైతే పది పదిహేను ఫీట్లు కూడా మేము ఎక్స్ట్రా ఇస్తాం, మేము వచ్చి ఇక్కడే బాగు చేయాలి కదా దాన్ని, సివరేజ్ అంటే అక్కడే ఉంది కదా చూసుకోవచ్చు. ఇంకో మాట, యాభై రెండు ఫీట్లు ఉండాల్సింది ఇది ఎందుకు ఉందన్నాడు. I'm also demanding the housing board engineer కట్టిన దాన్ని నువ్వు ఎమ్మెల్యే గుడి కట్టించుకున్నావు, నాకు సంబంధం లేదు, దీనికి సంబంధం లేదు, అది మా ల్యాండ్లో లేదు, మేము దాన్ని ఆపింది లేదు, ఆ పక్కకి ఎక్కడో రోడ్డు పక్కన ఉందని. గోన్ సీట్ ఇప్పుడు మీరు చూస్తారు కదా. మరి దాన్ని మాకెట్లా అంటే వినేవాళ్ళు ఉంటే ఎన్ని కథలైనా చెప్పొచ్చు, వీళ్ళు బయటికి రావటం లేదు. ఈ బిల్డరు, నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను, మా బిల్డర్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను నిరాకరించాడు భయపడిపోయి.
నేను చెప్పాను, నువ్వు పెట్టకపోతే నీకేంటి, నా ల్యాండ్ ఇది, నా ల్యాండ్ పోతుంటే నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుంటాను, నువ్వు రావద్దు. ఆయన రాను కూడా రాలా. నాకు ఈ పేపర్స్ కలెక్ట్ చేయడానికి వారి సహాయం ఉన్నారు కానీ నాకు ఆయన రాను, నేను నాకు అంత ధైర్యం లేదన్నారు. అంటే ఎంతమంది భయపడతారు ఈ ఏరియాలో? మీకు ఎదురొచ్చినా అడ్డొచ్చినా వాళ్ళంతా అవ్వాలా, వాళ్ళ ఆస్తులు పోగొట్టుకొని. ఈ మూడు ఎకరాల ప్రభుత్వ స్థలం అన్నాడు. ఈ మూడు ఎకరాలు మా పట్టా పాస్ పుస్తకాలు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి, నాది ఎనభై, మా మా వ్యక్తులు పంతొమ్మిది వందల అరవై ఏడు ఎక్వైర్ చేసేటప్పటి నుంచి ఉంది. తొంభై ఆరు నుంచి నా పేరుతో వచ్చేసింది. నా పేరుతో, మా మదర్ పేరుతో, మా చెల్లెలతో కుటుంబ ఆస్తి ఇది, ఉమ్మడి కుటుంబ ఆస్తి అది. వీళ్ళ ఏంటి, వీళ్ళ మామల దగ్గర నుంచి, రూపులాల దగ్గర నుంచి ఉన్నాయి, ఎప్పటి నుంచో ఉన్నాయి. మరి నువ్వు ప్రభుత్వ స్థలం అని ఎట్లా అంటావు? ప్రభుత్వ స్థలాలన్నీ కబ్జా చేసేసి ఎవరెవరి పేర్లతో ఇల్లు కట్టుకొని వాటిలో తీసుకుంటున్న మీరా మమ్మల్ని మాట్లాడేది? ఇక నాకు పార్టీలతో సంబంధం లేదు. ఇంకోటి క్లియర్ కట్ గా మీకు చెప్తున్నానండి, ఈ పాయింట్ మీరు ఖచ్చితంగా హైలైట్ చేయాల్సిన అవసరం ఉంది. మాకు పర్మిషన్ ఇచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వలేదు. బీఆర్ఎస్ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ మేము మొదలు పెట్టాం. బీఆర్ఎస్ గవర్నమెంట్ మా పర్మిషన్ ఇచ్చింది. మాకు ఆర్థిక పరమైనటువంటి కొన్ని ఇబ్బందులతో ఆ పర్మిషన్ మేము ఎక్స్టెండ్ చేసుకుంటూ ఎక్స్టెండ్ చేసుకెళ్ళినప్పుడు మళ్ళీ ఒక పుల్లేస్తే మళ్ళీ రీసర్వే అయింది. ఇప్పుడు ఇందాక చెప్పాక రెండు వేల పద్దెనిమిదిలో ఇరిగేషన్ రీసర్వే అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఒకే వ్యక్తిని ఎన్నిసార్లు సెలవెక్కిస్తారండి? అప్పుడు కూడా రాజకీయంగా ఆమె సీనియర్ కాబట్టి వచ్చేదా మాట్లాడుతుంటారని ఇంతవరకు ఎప్పుడన్నా నేను ఈ ల్యాండ్లో మీకు కనిపించాను? కనిపించలా. ఈ రోజు రాకపోతే నీకే కాదు అధికార బలం, నాకు అధికార బలం ఉంది. నిజాలు న్యాయాలు చట్టం కాదు, ప్రజల ముందు పెడతాం. ఈ మాట కూడా ఎందుకు వాడాల్సి వచ్చిందంటే నన్ను క్షమించండి, మీరేమనుకోకండి. ధర్నా చేస్తానన్నాడు వ్యక్తుల్ని తీసుకొచ్చి. దేనికి చేపిస్తావు? మా స్థలంలో మేము ఇల్లు కట్టుకుంటుంటేనా నువ్వు ధర్నా చేయించేది? మా స్థలంలో మాకు పర్మిషన్ ఉండి గవర్నమెంట్ ఇచ్చిన పర్మిషన్.